మీరు నించుంటారా? జై జగన్, జై వర్ధిల్లాలే, వర్ధిల్లాలే,
వర్ధిల్లాలే.
నిలబడితే కనపడుతుంది. నువ్వు కింద పెట్టు,
మాది ఇట్లా ఉంటది. అప్పుడు రెండు రెండు వస్తాయి.
వెనకోళ్ళు పైకి అంటారు.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, సోదరిమణులకు అందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం అనేది మనందరికీ తెలిసిన విషయమే, గతంలో ప్రకటించినారు. ఈ యొక్క కాలేజీల విషయమై ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందనేది మనందరికీ తెలిసిన విషయమే. పేద ప్రజల యొక్క చదువులు కానీ వాళ్ళ యొక్క మనోగతిని కానీ అన్నింటిని కూడా దెబ్బకొట్టేదానికి ఈ యొక్క ప్రైవేటీకరణ చేయడం అనేది హాస్పిటల్, గవర్నమెంట్ స్కూల్, వైద్య కళాశాలని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనకి ఇచ్చి, ఫీజు రీయింబర్స్మెంట్లు ఎన్ని ఇచ్చి ఎంతో మనకు ఒక ఆరోగ్యశ్రీ అనేది ఈ దేశ చరిత్రలో బాగా ఉండే విధంగా చేసినటువంటి ఘనత ఆ రోజు ఆ పెద్ద ఆయనకు దక్కుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా పెడితే ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేసి ఈ యొక్క పెద్ద పెద్ద నాయకుల్ని వాళ్ళని బడా నాయకులు చేయడానికి, ప్రజలను ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నటువంటి కుట్రల్లో భాగమని ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాము. దీనికి మద్దతుగా ఈ యొక్క కోటి సంతకాల కార్యక్రమాన్ని మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో చేయడం జరుగుతుంది. అదేవిధంగా కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి మన ప్రియతమ నాయకులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. గతంలో ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ స్కూళ్ళు కానీ ఎంతో డెవలప్మెంట్ చేశారు. అవన్నీ కూడా మనం సరిగా చెప్పుకోలేకపోయాం. ఈరోజు ఎలాంటి వైద్యం అందుతుందో గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. స్కూళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందనేది తెలుసు. ఇవన్నీ కూడా ఎన్నో కా ప్రస్తుతానికి కావలి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంత డెవలప్ అయిందనేది ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటే ఇవన్నీ కూడా వాళ్ళ మనసుల్లో వేరే దురుద్దేశంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్ది ఇవన్నీ కూడా వక్రీకరిస్తూ ఉన్నారు. ఇట్లాంటి అన్నింటిని కూడా మనం తిప్పికొట్టాలంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను మనం అందరం కూడా తిప్పికొట్టాలంటే ఈ యొక్క ప్రజా ఉద్యమంలో భాగంగా ఈ సంతకాల సేకరణ చేయాలి. ఇవన్నీ కూడా మనం నిరూపించాలని కూడా మళ్ళా ఒక బలోపేతం చేసి ఈ రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం ఉన్నాము, ఈ యొక్క అండగా ఉన్నాము, ఇవన్నీ చేయాలని చెప్పని ఒక సంకల్పాన్ని సూచించేదానికి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది త్వరలో రేపు నుంచి ఈ కార్యక్రమం అంతా బిగిన్ చేసి ఇవాళ కూడా సంతకాల సేకరణ ఉంటుంది. రేపు నుంచి ప్రతి ఒక్క వార్డుల్లో కానీ, జిల్లా మన కాన్స్టిట్యూషన్ లెవెల్లో అన్ని గ్రామాల్లో కానీ, అందరు మండల నాయకులు కానీ అందరూ కూడా చేస్తారు. ఈ అందరూ కూడా ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్క కార్యకర్తలు అందరూ కూడా సహకరించాలని, ఈ యొక్క ఉద్యమాన్ని బలోపేతం చేసి ముందుకు తీసుకురావాలని కూడా మీ అందరూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.